కోసిగి మండలంలో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా తహసీల్దార్ రుద్రగౌడ్ వారి ఆధ్వర్యంలో బాలుర ఉన్నత పాఠశాల నుంచి వైఎస్సార్ సర్కిల్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించుకుంటూ వైఎస్సార్ సర్కిల్ చేరుకుని ఓటర్లు ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ శ్రీరాములు గారు, విఆర్ఓలు బలరాముడు గారు, బసవరాజు గారు, ఏసుదాసు గారు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకే ఓకే, అంతే అంతే.
ఓటు అనేది ప్రతి పౌరుడి హక్కు. ఓటు అనేది
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒడిదుడుకులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.